Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంత అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై రెండు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మనం వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల నాలుగు వందల యాభై ఆరు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఐదు వందల అరవై పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల పన్నెండు పిల్స్, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినా నూట మూడు దినాల అరవై ఎనిమిది పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల ఇరవై నాలుగు పిలుసు, యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై రెండు దినాల ఎనిమిది పిలుసు అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల నలభై ఐదు దినాల ఆరు పిలుసు అయితే చెల్లించాలి. ఇది కువైట్లో ఈరోజు దినార్ రేట్ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినారుకు వచ్చి కనుక మన ఇండియన్ రూపీస్లో రెండు వందల తొంభై రూపాయల ఒక్క పైసా అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి నలభై ఎనిమిది పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే కనుక రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై రెండు పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ విలువ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎంత ఉందో, ఎంత దినార్ రేట్ ఉందో తెలుసుకుందాం. ఓకేనండి.